ಕಾರ್ಯಕ್ರಮದ ಮುಖ್ಯ ಉದ್ದೇಶಗಳನ್ನು ತಿಳಿಯಪಡರಲು ಬಂದಿರುತ್ತೇನೆ ಗಾ ಅಭಿನಂದಿಸುತ್ತಾಮು ಕೋಟಿ ಸರ್ ರೀಜನಲ್ ಡೈರೆಕ್ಟರ್ ಫಾರ್ ಪರಿವೀಕ್ಷಿಸುತ್ತಿದ್ದಾರೆ ನಾನು ಟೈಮ್ ಜನೆಲೋ ಮಾತನಾಡಂ ಜಯ ಅಂತ ನಾನು ಮಿಸ್ಟೇಕ್ ಅಂತ ಅನಿಮಿ ಚಾ ಮುಖ್ಯನ ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಚಿರು ಕ್ಯಾಂಪುರ್ ದೋಸಾ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగ ఎదురుగా విచ్చేసినటువంటి శ్రీయుడు గౌరవేల ఓ ఆనంద ఐఏఎస్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు మరియు ధన్యవాదాలు కానీ వాళ్ళు హృదయపూర్వకంగా అక్సెప్ట్ చేసుకుని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను కుమార్తె మీకు కూడా చాలా ధన్యవాదాలు సార్ మీరు కూడా చాలా చేశారు తెలియేస్తున్నాను ఈ అవి ఎలా చేయాలి ముఖ్యంగా అవి చేసేటప్పుడు ఏదైనా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు సో ఈ ఒక్క అవగాహన ఆ వాటర్ సెక్టర్లో ఎవరైతే పనిచేస్తారో వారికి డైరెక్ట్గా మనం ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం ఇక్కడ నడపడం జరిగింది నిన్న మా ఏదైనా టెక్నికల్ ప్రివెన్సెస్ ఉంటే డైరెక్ట్గా మా ఆఫీసు రీజనల్ డైరెక్టరేట్ ఆఫీస్ అయినా లేకపోతే స్టేట్ యూనిమెంట్ ఆఫీస్ అయినా మీరు సంపాదించవచ్చు తర్వాత రిసోర్స్ అసెస్మెంట్ గురించి మాట్లాడితే యాక్చువల్లీ గ్రౌండ్ వాటర్ అండ్ ఆర్డి డిపార్ట్మెంట్ కూడా చాలా కోఆపరేట్ చేశారు మాకి గ్రౌండ్ వాటర్ రిసోర్స్ అసెస్మెంట్ చేసేటప్పుడు అందువల్ల మేము టైమ్లీ నేషనల్ లెవెల్కి మనము మన ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు స్టేజ్ నుండి అసెస్మెంటు ఎన్ని టైంలో చే చేయడం జరుగుతుంది సో గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు చాలా కోఆపరేటివ్గా ఏదే ఇష్యూస్ ఉన్నా వాళ్ళ వెల్స్ కూడా మేము కల్చరైజ్ చేసుకొని మ్యాప్ తయారు చేయడం జరుగుతుంది సో ఈ కోఆపరేషన్తో రెండు రాష్ట్రాల్లో మేము ఈ సెంట్రల్ గ్రౌండ్ వాటర్ మంచిగా పనిచేస్తున్నామని నేను అనుకుంటున్నాను సో ఈ కార్యక్రమం ఈ ఈ వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ని మీరు మంచిగా ఏదైనా డౌట్స్ ఉంటే పడకుండా డౌట్స్ క్లియర్ చేసుకొని మన వాటర్ సెక్టర్లో ఏ ఏదైతే మనం వర్క్ చేస్తామో ఎఫెక్టివ్గా వర్క్ చేయాలని అందరికీ కోరుతూ ఈ వచ్చిన వర్షాన్ని మనం సేవ్ చేసుకుంటే గో ఫోన్లో వినిపించవచ్చు దాన్ని మనం బయట తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అలాంటి అక్కడైతే ఈ జాగ్రత్త అంటే ఈ భూమి లోపల భూగర్భంలో ఎక్కడైతే జోన్ ఉండో అలాంటి అగ్రెట్లో గుర్తించి వాటిని ఎలా బయటికి తీరాలి ఆ యాక్సిడెంట్స్ ఇంకా ఎంతవరకు ఉన్నాయి ఎంతవరకు ఖాళీని అనే దాని మీద మన సీనియర్ వాళ్ళు ట్రైనింగ్ చేయడం జరిగింది దాని గురించి మనకి క్లుప్తంగా ఇది ప్రయాణాలు కూడా చూపిస్తారు అందువల్ల ఇది విలేజ్ల వల్ల కానీ అందరికీ ఉపయోగపడే కాలేదు ఎందుకంటే మనకి మనం గతంలో అయితే పూర్వం మన గ్రౌండ్ వాటర్ లెవెల్ అయితే చాలా షాదోగా ఉండేది ఇప్పుడు డీప్ పెరిగిపోతున్నాయి కొద్ది లేకపోతే డ్రైన్ ఫాల్ వల్ల కానీ లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ పెరిగిపోవటం వల్ల కానీ లేకపోతే అర్నైజేషన్ పెరిగిపోవడం వల్ల కానీ ఈ గ్రౌండ్ వాటర్ ఎవరి అయిపోతుంది దాన్ని మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనేది మన సీనియర్ వారి వాళ్ళు ట్రైనింగ్ చెప్తా ఉన్నారు ఇది మీకు అందరికి ఉపయోగపడే కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో ఏర్పరిచేటువంటి ఈ సీడియం నిర్మాణానికి జరిగి వాళ్ళ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది అప్పుడు మీరు ఎవరైతే ప్లానింగ్లో అలాగే ఈ యొక్క భూగర్భ జలాలను వినియోగించుకునే శాఖకు సంబంధించి వాటి యొక్క ల్యానింగ్ ప్రాసెస్ ఇన్వాల్వ్ అయ్యే ఎక్కువ వారికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వండి అన్న ఉద్దేశంతో రోజు ఈ శిక్షణ కార్యక్రమాన్ని మరింత మెరుగు ఈ రోజు గ్రౌండ్ వర్క్ సెంట్రల్ గవర్నమెంట్ బోర్డు వారు మా ముందుకు తీసుకొచ్చారు మీ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఎటువంటి అనుమానాలు ఉన్న క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ మీరు తడుకోకుండా ముందుగానే వారితో నివృత్తి చేసుకోవడం వల్ల మరింత మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మంచి నాలెడ్జ్తో వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము ఎక్స్ట్రాక్షన్ ఇవ్వడం అయితే జరిగింది ఎందుకంటే మనం చూసినట్లయితే ఈ గ్రౌండ్ వాటర్ యూసేజ్ మేజర్గా రెండు రకాల కార్యక్రమానికి మనం వాడుకుంటాము మోస్ట్లీ అగ్రికల్చర్ పర్పసెస్కి వాడుకుంటాము రెండోది డ్రింకింగ్ వాటర్ పర్పస్కి వాడుకుంటాము గ్రౌండ్ వాటర్ ఎక్స్ట్రాక్షన్ ఊరిలో చూసిన బెల్స్ ద్వారా కానీ లేదంటే ఫోర్ వీల్స్ ద్వారా కానీ ఈ రెండు రకాల యాక్టివిటీస్కే మనం పెద్దగా ఒక నేషనల్ యాక్టివ్ మ్యాపింగ్ అంటే మన కింద స్థాయిలో నీళ్ళు ఏ విధంగా ఉంటున్నాయి అది సగం బ్రహ్మ వాటర్ బోర్డు ద్వారా మొత్తం ఇండియాలో అట్రా ఆల్ డిస్ట్రిక్ట్స్ ఆల్ స్టేట్స్ దాన్ని కూడా మ్యాపింగ్ చేయడం జరిగింది సో ఈ యొక్క కంటెంట్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర ఉన్న కంటెంట్ని మన ఫీల్డ్ స్థాయిలో ఏ విధంగా వాడాలి సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇంతకు ముందు అయితే ఐడబ్ల్యూ ఐడబ్ల్యూఎంపి అని చెప్పి అలాంటి రకరకాల ప్రోగ్రామ్స్ మనకు ఉంటాయి కానీ ఇప్పుడు మేజర్గా మన న్యాచురల్ రిసోర్స్ ప్లానింగ్ కానీ న్యాచురల్ రిసోర్స్ సస్టైనబిలిటీ ప్లానింగ్ కానీ ఇవన్నీ కూడా ఎనాలిజియస్ ద్వారానే జరుగుతున్నాయి మోస్ట్లీ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ అన్నీ కూడా ఎనాలిజియస్ ద్వారా జరుగుతున్నాయి సో అది కాబట్టి మన గ్రౌండ్ వాటర్ రిసోర్స్ని ఏ విధంగా పెంచుకోవడానికి అవకాశం ఉంది సో మీరు ఒకవేళ ఎనాలిజియస్ ద్వారా టెక్నికల్ అసిస్టెంట్స్ పాంప్ పాయింట్లో ఐడెంటిఫై చేసిన టైంలో ఏ ఒక్క లొకేషన్లో పామ్ పాయింట్ నాకు యూస్ఫుల్ అంటే గ్రౌండ్ వాటర్ కి యూస్ఫుల్ ఉన్నట్టు ఏ ఒక్క పాయింట్లో పాంప్ వాట్ ఫిక్స్ చేయాలి అదేవిధంగా చిన్న చిన్న చెక్ ట్యామ్ ఎనాలైజీస్ ద్వారా చేసినప్పుడు వాటి ద బెస్ట్ లొకేషన్ ద్వారా చెప్తాను చెప్తాం ఏ పాయింట్లో పెడితే మంచిగా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో ఇలాంటి అంశాల మీద అంటే ప్రాక్టికల్గా మన టెక్నికల్ అసిస్టెంట్ ఫీల్డ్ ఫీల్డ్లో ఫేస్ చేసిన ఇష్యూస్ మీద కొన్ని దృష్టి పెట్టాలి అని కోరుతున్నాము రెండోది ఆ ప్రయో స్థాయి నుంచి మనకు సెంట్రలైజ్డ్ స్కీమ్స్ కొన్ని ఉంటాయి అంటే మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉంటాయి ఒక ఐదో పది ఇరవై గ్రామాలకి సంబంధించిన స్కీమ్స్ డిజైన్ చేయడం జరుగుతాయి అదేవిధంగా సింగిల్ విలేజ్ గ్రౌండ్ లెవెల్ టైప్ స్కీమ్స్ ఉంటాయి ఇంకా ఒకటే ఒక సింగిల్ విలేజ్కి గా ఉన్నట్టు డ్రింకింగ్ వాటర్ సప్లై చేసినట్టు స్కీమ్స్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా ప్లాన్ చేసినప్పుడు గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ చూసుకు చూసుకొని డిజైన్ చేయకుండా ఉంటే నాకు ఒక వన్ ఇయర్ లా ఉండాలి టూ ఇయర్ లా ఆ సోర్స్ ఫేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో అంటే ప్లానింగ్ స్టేజెస్ ఈ నేషనల్ అక్రికర్ మ్యాప్ మ్యాపింగ్లో ఉన్న డేటాని వాడుకొని మన ప్లానింగ్ స్టేజ్లో ఒకవేళ సోర్స్ బాగుంటాయా అని ఉన్న పరిస్థితుల్లో మనం ఎక్స్ట్రాక్ట్ చేసి ఉంటే ఇంకొక ఐదు సంవత్సరంకి ఈ యొక్క సోర్స్లో మనం వాడుకోవచ్చా ఇంకొక పది సంవత్సరానికి ఈ సోర్స్లో వాడుకోవచ్చా ఇలాంటి అంశాల మీద వీళ్ళు ఎక్కువ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతాయి సో వీళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్లు మన యొక్క డిపార్ట్మెంట్ స్థాయిలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు వర్ఎస్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు మీరు ప్లానింగ్ కోసం వాడాలిపోతున్నాము అంటే రోజు మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఇది ఉపయోగం రాకపోవచ్చు కానీ కొత్త స్కీమ్లు ప్లాన్ చేసినప్పుడు ఆర్డర్ ద్వారా మల్టీ విలేజ్ స్కీమ్స్ లేదంటే సింగిల్ విలేజ్ స్కీమ్స్ ప్లాన్ చేసినప్పుడు ఎన్ఆర్ఈస్ ద్వారా కొత్త స్ట్రక్చర్లు ప్లాన్ చేసినప్పుడు ఇలాంటివి అన్ని ప్లానింగ్లు సో అది కాబట్టి నాకు తెలిసి ఆర్డబ్ల్యూస్ ఈపిఎం అయితే అగ్రికల్చర్ నుంచి ప్లానింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించడం అని చెప్పి కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి అయితే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్ లెవెల్ కంపేర్ చేసుకుంటే ప్లానింగ్ డిస్టెన్స్ అట్లీస్ట్ ఈ రెండు మూడు డిపార్ట్మెంట్కి డిస్ట్రిక్ట్ స్థాయిలో జరుగుతాయి సో ఆ కన్సర్న్ ఆఫీసర్స్ మీది ఆఫ్టర్ ద ట్రైనింగ్ ఆఫ్టర్ దీనింగ్ కూడా ఒకవేళ సీఈడబ్ల్యూ డి కానీ అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ గ్రౌండ్ వాటర్ ఆఫీసర్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటే మన ప్లానింగ్ స్థాయిలో మంచిగానే ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది మూడవది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నాకు తెలిసి ఏంటి అగ్రికల్చర్ జాయిన్ అయి ఉంటుంది ఈ మీటింగ్కి వాళ్ళని కూడా ప్లానింగ్ కోసం పిలవడం జరిగింది ఎందుకంటే మన క్రాపింగ్ ప్యాటర్న్ సో గ్రౌండ్ వాటర్ డిపెండ్ చేసుకొని మన క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది గ్రౌండ్ వాటర్ లెవెల్స్ చాలా బాగుందంటే మేబీ మనం షుగర్ కేన్ వేయచ్చు అసలు బాగా లేదా షుగర్ కేన్ వేసినా మనకు ముందుకెళ్ళడానికి అవకాశం ఉండదు సో ఇలాంటివి కొన్ని గ్రౌండ్ వాటర్ సిచ్యువేషన్ చూసుకొని మనం క్రాపింగ్ ప్యాటర్న్ చేయాల్సిన అవసరం వస్తుంది సో నెక్స్ట్ కరీం సీజన్ రబీ సీజన్కి వచ్చినప్పుడు ఏ విధంగా ఏ ఏరియాస్లో ఏ విధంగా ఉన్నీ వెరైటీ సపోర్ట్ చేయాలి ఏ విధంగా ఉన్న క్రాప్ ని సపోర్ట్ చేయాలి ఇవన్నీ కూడా కొద్దిగా ప్లానింగ్ సైడ్ నుంచి డైరెక్టర్ అగ్రికల్చర్ వాళ్ళకి సంబంధించిన ప్లానింగ్ కూడా దీని నుంచి నేర్చుకోవాలని కోరుతున్నాము సో ఈ ఫోర్ డిపార్ట్మెంట్స్ కి ఈ యొక్క ప్రోగ్రామ్ బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాము ఐ రిక్వెస్ట్ అడిజినల్ డైరెక్టర్ గారు ఇఫ్ యూ క్యాన్ డూ ప్రాక్టికల్ లైక్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ యూస్ఫుల్ ఫోర్ ద అలాంటివి ఒక చీనాతో ఉన్న ట్రైనింగ్ ఇచ్చినట్లయితే యూస్ఫుల్ ద డిపార్ట్మెంట్స్ అవ్వదు అండ్ డౌన్ ద ల్యాండ్ వి విల్ ట్రై టు లిమెంట్ ఇన్ అవర్ రెగ్యులర్ అడ్మినిషటివ్ థ్యాంక్స్ థ్యాంక్స్ రోజు